Hi friends, మీరు చూస్తున్నది మహాలక్ష్మి టెంపుల్. ఈ టెంపుల్ మహారాష్ట్రలోని కొల్హాపూర్లో ఉంది. లక్ష్మీదేవికున్న అతి తక్కువ టెంపుల్స్ లో ఇది ముఖ్యమైనది. అంతేకాదు, ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో ఏడవది. ఈ ప్రదేశంలో అమ్మవారి ఎడమ కన్ను పడిందట. ఇక్కడ అమ్మవారిని కరవీర మహాలక్ష్మి అని కూడా అంటారు. పరమశివుడికి కాశీ ఎంత పవిత్రమైనదో లక్ష్మీదేవికి ఈ ప్రదేశం అంత పవిత్రమైనది. అయితే ఈ మహాలక్ష్మి అమ్మ టెంపుల్ గురించి కొన్ని అద్భుతమైన సంఘటనలు చెప్తా వినండి. ఒకానొక సమయంలో కాశీ క్షేత్రాన్ని ప్రళయం వచ్చినప్పుడు తన త్రిశూలంతో ఎత్తి రక్షించాడట పరమశివుడు. అలాగే ఈ కొల్హాపూర్ క్షేత్రాన్ని కూడా మహాలక్ష్మి తన కరములతో ఎత్తి రక్షించిందట. అలాగే భృగు మహర్షి నారాయణుడికి చేసిన అవమానాన్ని భరించలేక మహాలక్ష్మి అమ్మ తన వైకుంఠాన్ని వదిలి ఈ కొల్హాపూర్లో వెలిసిందట. ఈ టెంపుల్ చాలా పురాతనమైనది. అంతేకాదు, ఈ టెంపుల్ ఎంతో పవిత్రమైనది కూడా. ఇక్కడ అమ్మవారిని ఎటువంటి కోరిక కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఫ్రెండ్స్, రీసెంట్ గా మన ఛానల్లో శ్రీశైలంలో చూడవలసిన ప్రదేశాల గురించి ఒక వ్లాగ్ చేశాను. ఎవరైనా చూడకపోతే కామెంట్ బాక్స్ లో లింక్ పిన్ చేస్తాను, వెళ్ళి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.